Bollywood క్రేజీ యూనివర్స్లో Yash Raj Films Spy Universe ఒకటి. కొన్నేళ్ల క్రితం ఆ యూనివర్స్ స్టార్ట్ అవ్వగా ఇప్పటికే 5 సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఆదిత్య చోప్రా నిర్మించిన ఆ మూవీలు మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. ఇప్పుడు ఆగస్టు 14వ తేదీన స్పై యూనివర్స్లో భాగంగా రూపొందిన War-2 రిలీజ్ కానుంది. మరో మూవీ ఆల్ఫా రూపొందుతోంది. అయితే YRF స్పై యూనివర్స్లోని సినిమాల్లో కొన్ని కామన్ పాయింట్స్ ఉండగా హీరోయిన్ బికినీ సీన్ అందులో ఒకటి. ఇప్పటికే పలువురు హీరోయిన్స్ బికినీలతో గ్లామర్ షో చేసిన విషయానికి తెలిసిందే. వార్ మూవీ ఫస్ట్ పార్ట్లో నటి Vaani Kapoor బికినీలో కనిపించి సందడి చేశారు. తన స్పెషల్ అపియరెన్స్తో సినీ ప్రియులను మెప్పించారు. షారుఖ్ ఖాన్ పఠాన్ మూవీలో స్టార్ హీరోయిన్ Deepika Padukone బికినీ డోస్తో సినిమాను వేరే రేంజ్కు తీసుకెళ్లారు. అప్పట్లో దీపిక Bikini Scenes గురించి సోషల్ మీడియాలో ఓ రేంజ్లో డిస్కషన్స్ జరిగినా సినిమా వైపు అందరి దృష్టిని తిప్పాయి. ఇప్పుడు వార్ విషయంలో కూడా అదే జరుగుతుందని అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కియారా బికినీ విజువల్స్ వైరల్గా మారడంతో Yash Raj Films మూవీపై బజ్ క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారని నెటిజన్లు చెబుతున్నారు. అప్పుడు దీపిక, ఇప్పుడు కియారా అంటూ బికినీ పిక్స్ ను ట్రెండ్ చేస్తున్నారు. మొత్తానికి నెట్టింట ఇప్పుడు దీపిక, కియారాల బికినీ చిత్రాలు ఫుల్ వైరల్ అవుతున్నాయి. దీపిక లాగానే కియారా కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారని, సినిమాపై బజ్ పెంచుతున్నారని నెటిజన్లు చెబుతున్నారు. ఆమెలానే హిట్ కూడా అందుకునేలా కనిపిస్తున్నారని అంటున్నారు. మొత్తానికి అలా YRF Spy Universe సినిమాల్లో నటించే హీరోయిన్స్ ఎప్పటికప్పుడు బికినీలతో హాట్ టాపిక్ గా మారుతున్నారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఏదేమైనా War-2 మూవీ టీజర్లో కియారా బికినీ ఫ్రేమ్ హైలైట్ అవుతుంది. గ్రీన్ కలర్ బికినీలో అమ్మడు సూపర్ అని అనేకమంది నెటిజన్లు ఇప్పుడు కొనియాడుతున్నారు. బికినీలో కియారా వేరే లెవెల్లో ఉన్నారని కామెంట్లు పెడుతున్నారు. సినిమాకు కియారా గ్లామర్ ఫ్యాక్టర్ను యాడ్ చేయనున్నట్లు క్లియర్గా తెలుస్తోందని అంటున్నారు.